Hello friends, welcome back to our channel Siri from Rayalaseema. ఇవాళ నేను చూపించబోతున్న రెసిపీ వచ్చేసి ఇడ్లీలోకైనా దోశలోకైనా సూపర్ కాంబినేషన్గా సెట్ అయ్యే కొత్తిమీర చట్నీని అయితే చూపించబోతున్నానండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఫ్లేమ్ మీద పెనంని పెట్టుకోవాలి. హీట్ అయ్యాక హాఫ్ కప్పు పల్లీలను వేసుకొని దూరగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు బాగా ఫ్రై అయిన తర్వాత పక్కకు పెట్టి చల్లారబెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక కప్పు పచ్చి కొబ్బరి ముక్కల్ని ఇలా సన్నగా కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి ముక్కలన్నింటినీ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు, అలాగే ఒక కప్పు కొత్తిమీర, 4 అల్లం ముక్కలు, 6 నుంచి 7 పొట్టు తీసిన వెల్లుల్లి, మీకు కారానికి సరిపడా 6 నుంచి 7 పచ్చిమిర్చి, అలాగే రుచికి తగినంత ఉప్పు వేసుకొని కొంచెం నీళ్ళని యాడ్ చేసుకొని ఇలా వీడియోలో కనిపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీలో అయితే గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇక రుచి చూసి సరి చేసుకోవాలి. ఇప్పుడు చట్నీ కోసం తాలింపుని ప్రిపేర్ చేసుకుందాం. ఒక కడాయిని పెట్టుకొని 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. హీట్ అయ్యాక 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ పచ్చిశనగపప్పు, 1 స్పూన్ మినప్పప్పు, అలాగే 2 ఎండుమిర్చి, ఒక రెబ్బ కరివేపాకును వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తాలింపు బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న చట్నీని వేసుకోవాలి. మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకొని ఇక దింపేసుకోవాలి. ఇక మన కొత్తిమీర చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇడ్లీలోకైనా దోశలోకైనా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత కమెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి రెసిపీ మీకు ఎలా వచ్చింది అని. సో చూసేసారు కదండి, ఇవాళ రెసిపీ అయితే ఇది అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel for more videos and don't forget to press the bell icon symbol and thank you for watching.